హలో అండి, అందరూ బాగున్నారా? నేను ఇవాళ పప్పుచారు పెడుతున్నాను అనమాట. ఇదిగో ఒక పావు కేజీ పప్పు తీసుకున్నాను నేను. కరివేపాకు, క్యారెట్లు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బెండకాయ ముక్కలు. మనము పప్పు మెదుపుకుందాము. పప్పు మెదిపి దాంట్లోకి ఇవన్నీ వేసి ఉడకబెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఇదిగో బాండీ పెట్టాను. ఈ బాండీలో ఇప్పుడు మనము ఈ ముక్కలన్నీ వేసేసుకుందాము. ఉల్లిపాయలు, క్యారెట్లు వేస్తున్నాను. తర్వాత బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేస్తున్నాను. తర్వాత ఇదిగో టమాటాలు, ఇదిగో పసుపు వేస్తున్నాను. కారము ఒక 2 స్పూన్లు వేస్తాను అనమాట. 2 స్పూన్లు కారం వేసి ఈ ఉడికిన తర్వాత మళ్ళీ నేను తాలింపులో కూడా వేస్తాను అనమాట. తాలింపులో కారం వేసి తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నాను. ఇదిగో బాగా మెత్తగా ఉడికేదాకా మనం ఉడకబెట్టుకుందాం. ఈ ముక్కలు మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు నేను ఈ పప్పు వేసేస్తున్నాను. పప్పు వేసేసాను కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది కాగుతూ ఉంటుంది. మనము ఈలోపు చింతపండు పులుసు రసం తీద్దాము. ఈ చింతపండు రసం తీసుకెళ్ళి దాంట్లో పోసేద్దాం. ఇప్పుడు ఇది మరుగుతూ ఉంటుంది. ఇది మరిగేలోపు మనము వడియాలు, ఊరమిరపకాయలు అన్నీ రెడీ చేసుకుందాము. మరిగినాక మళ్ళీ సాంబార్ పొడి వేసి అప్పుడు తాలింపేద్దాం అనమాట. ఈలోపు మరుగుతూ ఉంటుంది. అప్పడాలు, ఊరమిరపకాయలు వేయించుతాను ఇప్పుడు పప్పుచారులోకి. మనము చారులో ఉప్పు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను నేను. మీకు రుచికి సరిపడంత మీరు తినగలిగినంత వేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్లు దాకా వేసాను. ఇది సాంబార్ పొడి. ఈ సాంబార్ పొడి నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. సాంబార్ పొడి, గరం మసాలా, మరి రసం పొడి అన్నీ కూడా ఇంట్లోనే రెడీ చేసుకుంటాను నేను. ఇదిగో ఒక 2 స్పూన్లు వేస్తున్నాను.
వేసి ఒకసారి అంతా తిప్పుకుందాము. తర్వాత చారులోకి నెయ్యి కూడా వేసి తాలింపు వేసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని ముందు ఏం చేసిన తర్వాత అప్పుడు నెయ్యి వేద్దాం దాంట్లో. ఈ పిండొడియాలు, మినపొడియాలు, గుమ్మడికాయ వడియాలు, ఊరమిరపకాయలు అన్నీ మేము ఇంట్లోనే పట్టుకుంటాం అనమాట. ఇంట్లోనే చేసుకుంటాం. వేసవికాలం వచ్చిందంటే ఇంక మేము ఈ వడియాలు, ఊరమిరపకాయలు, కారాలు, పచ్చళ్ళ కారాలు, అన్ని పచ్చళ్ళు కూడా ఇంట్లోనే పెడతాను నేను. అన్ని రకాల పచ్చళ్ళు పెడతాను అనమాట. మిరపకాయలు చాలా బాగుంటాయండి. ఇదిగో నెయ్యి వేస్తాను అన్నాను కదా, నేను నెయ్యి వేస్తున్నాను. చాలా బాగుంటుంది అనమాట నెయ్యి వేసి తాలింపు వేసుకుంటే. ఒక స్పూన్ ఆవాలు వేసాను, జీలకర్ర. తాలింపులో నేను జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవి ఎక్కువ వేస్తాను అనమాట. ఇదిగో ఇవేమో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవి కూడా వేసేస్తాను. ఇప్పుడు ఇంగు వేసుకుంటున్నాను. ఇంగు వేసుకుంటే మనకి అరుగుదలకి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. వేసుకున్నాను. ఇప్పుడు ఇందాక మనం చారులో 2 స్పూన్లు మాత్రమే వేసాము కారము. ఇప్పుడు ఒక స్పూనున్నర వేస్తాను అనమాట. వేస్తే అప్పుడు మనకి కరెక్ట్గా ఆ చారులోకి రసం, పప్పు చారులోకి మొత్తం సరిపోద్ది అనమాట. ఘాటు కానీ అంతా కూడా చక్కగా సరిపోద్ది అనమాట. తాలింపులో ఈ వేస్తే కారము టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది.
తాలింపు స్పెషల్గా వేస్తానన్నాను కదా, ఇదేనమాట నా స్పెషల్. తాలింపులో కారం వేస్తే, నెయ్యి కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పుచారు కూడా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, ఎంత బాగున్నాయో చూసారా. చారు చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నేను పెట్టినట్టుగా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటాయి అన్నమాట. మా పిల్లలందరికీ కూడా నేను పెట్టే ఈ పప్పుచారులు కానీ, ఆకుకూర పప్పులు, టమాటా పప్పులు ఇవన్నీ కూడా బాగా ఇష్టపడతారనమాట. నేను చేస్తే అంత బాగుంటాయి అంటారు.